Hey guys, welcome back to our channel Anshu Vlogs and Beauty. So ఇవాళ మన వీడియో ఏంటంటే ఇంకొక ఫేస్ క్రీమ్ గురించి రివ్యూ అనమాట. సో ఇది రీల్స్లో తెగ వైరల్ అయిపోతుంది అనమాట, glycolic acid cream అనేది. సో దీని గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద సబ్స్క్రైబ్ అయిన బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. అలాగే బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్టయితే నేను చెప్పే వీడియోస్ అన్ని మీ వరకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. So let's get to video. So ఈ క్రీమ్ గురించి ఒక 5 టాపిక్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో అవేంటో చూసేద్దాం. దీని నేమ్ వచ్చేసరికి గ్లైకో 6 అండి. ఇందులో glycolic acid అనేది 6% ఉంటుందన్నమాట. సో ఇది అన్ని ఫార్మసీలో మనకి అవైలబుల్ ఉంటుంది, అంటే అన్ని మెడికల్ షాప్లో అవైలబుల్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 130 అలా ఉంటుందన్నమాట. సో అదండి. నెక్స్ట్ వచ్చేసరికి how to use. ఈ క్రీమ్ని ఎలా యూజ్ చేయాలంటే నైట్ టైం ఆఫ్టర్ బాతింగ్ తర్వాత ఇది మన ఫేస్ మీద అప్లై చేసుకోవాలన్నమాట. ఒకటి మెయిన్ పాయింట్ ఏంటంటే ఇది డైలీ యూజ్ చేసే క్రీమ్ కాదండి. నైట్ క్రీమ్ అయినా సరే డైలీ యూజ్ చేయకూడదు. వారంలో 2 సార్లు, వీక్లీ ట్వైస్ మాత్రమే ఈ క్రీమ్ని యూజ్ చేయాలి. నైట్ ఈ క్రీమ్ మన ఫేస్ మీద అప్లై చేసిన తర్వాత ఒక 1 అవర్ ఆగి మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకొని ఈ క్రీమ్ని మన ఫేస్ మీద నైట్ అంతా అలా వదిలేసి మార్నింగ్ లేవగానే ఫేస్ వాష్ చేసుకోవాలన్నమాట. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత తప్పకుండా మాయిశ్చరైజర్ అప్లై చేయాలి. దాని తర్వాత తప్పకుండా కంపల్సరీ సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకోవాలి. మీరు ఇంట్లో ఉన్నా బయటికి వెళ్తున్నా సరే సన్ స్క్రీన్ అనేది తప్పకుండా అప్లై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే glycolic acid అనేది ఒక ఎక్స్ఫోలియేటెడ్ క్రీమ్ అనమాట. ఇది మన స్కిన్ మీద ఉన్న డెడ్ సెల్స్ని, పైన ఉన్న లేయర్ని రిమూవ్ చేస్తుంది. సో మన స్కిన్ ఎక్స్ఫోలియేట్ అవ్వడం వల్ల మన లోపల ఉన్న స్కిన్ అనేది సెన్సిటివ్గా ఉంటుంది అండ్ ఫ్రెష్గా ఉంటుంది. కాబట్టి మనం సన్ స్క్రీన్ అప్లై చేయకుండా అలా డైరెక్ట్గా సన్కి ఎక్స్పోజ్ అయితే మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుందన్నమాట. సో అందుకని సన్ స్క్రీన్ తప్పనిసరి వాడాలండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ క్రీమ్ వల్ల యూజెస్ అండి. ఈ క్రీమ్ వల్ల యూజెస్ ఏంటంటే ఇది మన స్కిన్ మీద ఉన్న బ్రౌన్ ప్యాచెస్ని రిమూవ్ చేస్తుంది, అలాగే పిగ్మెంటేషన్ మార్క్స్ని రిమూవ్ చేస్తుంది, అండ్ ఆల్సో ట్యాన్ని రిమూవ్ చేస్తుంది. అలాగే కొంతమందికి డార్క్ నెక్ అనేది ఉంటుందన్నమాట. సో అలాంటి వాళ్ళు ఈ క్రీమ్ని యూజ్ చేయొచ్చు. అండ్ బ్లాక్ నకిల్స్ ఉంటాయి, అలాగే డార్క్ ఎల్బో ఉంటుంది, డార్క్ నీస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఈ క్రీమ్ని యూజ్ చేయొచ్చు అనమాట. సో ఈ క్రీమ్ అనేది మన ఫేస్ మీద ఉన్న డెడ్ సెల్స్ అన్నిటిని రిమూవ్ చేసి పైన ఉన్న లేయర్ని తీసేస్తుంది. సో దానివల్ల మన స్కిన్ అనేది చాలా ఫ్రెష్ లుక్తో ఉంటుందన్నమాట. సో ఇది డైలీ ట్యాన్ని రిమూవ్ చేస్తుంది. అలాగే మన స్కిన్ అనేది చాలా బ్రైట్గా అండ్ షైనింగ్గా ఉండటానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. సో బిగినర్స్ అయితే ఇది glycolic acid అనేది 6% ఉంది, అదైతే వాళ్ళకి సూటబుల్ కాదని నేను అనుకుంటున్నాను. 1% 2% ఉన్న క్రీమ్స్ ఉంటాయి. సో అలాంటి క్రీమ్స్ అయితే బిగినర్స్ యూజ్ చేయొచ్చు. Glycolic acid use చేసే వాళ్ళైతే తప్పనిసరి యూజ్ చేయొచ్చు. సో అలాంటి వాళ్ళకి నో ప్రాబ్లం. అండ్ అందరూ యూజ్ చేసే క్రీమ్ కాదండి ఇది, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రమే యూజ్ చేయాలి.
అది కొంతకాలం మాత్రమే యూజ్ చేయాలండి. సో అది ఈ క్రీమ్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching.